అమ్మా, చూసావా అమ్మా నీ బిడ్డ పరిస్థితి? కన్యగా తన్ని బలిచ్చి నీ దిగ్బంధనాన్ని తొలగించి సంజీవిని మంత్రం సాధించి అమరుణ్ణవ్వాలని ఆశించాను. నా ఆశ నిరాశయ్యింది. మరో కన్య దొరకాలన్నా, దేవి అనుగ్రహించాలన్నా ఇంకో 24 ఏళ్ళు ఆగాలి. ఆగుతాను, ఆగి సాధిస్తాను. కానీ ఆ కావేరిని మాత్రం మనశ్శాంతిగా బ్రతకనివ్వను.
ఈ కొండ మధ్యలో ఉంది మా గురువుగారి గుహ.
ఆహా.
లక్ష్మయ్య గారు, మా గురువుగారిని తక్కువ అంచనా వేయకండి.
అయ్యో.
మీ అవసరం ఏమిటో సంకోచించకుండా వారితో చెప్పండి, క్షణంలో పరిష్కరిస్తారు.
<laughs> స్వామి, 18 ఏళ్ల క్రితమే మా అన్నయ్య వదిన్ని కూతురుతో సహా నట్టేట ముంచి చంపేశాను. ఏం మాయో గాని ఇప్పుడు మా అన్నయ్య కూతురు బతికొచ్చి నా కూతురు జీవితానికి అడ్డుగా నిలిచింది. నేనే దాన్ని కత్తుకోకుండా నరికవతల పారేసి ఉండేవాడిని స్వామి. దానివల్ల నేను హంతకుండని నా అల్లుడికి తెలుస్తుంది. నేను జైలు పాలవుతాను, నా కూతురు జీవితం నాశనం అవుతుంది. అందుకే ఆ పనెందుకు వచ్చిందిలే అని మీ దగ్గరికి వచ్చాను స్వామి.
మీరిక్కడుండి ఏం చేసినా రెండో కంటికి కూడా తెలిసే అవకాశం లేదు. ఆ కావేరి చచ్చి బూడిదవ్వాలి. మా అమ్మాయి ఆ ఇంటి కోడలవ్వాలి.
అది ఆ పని చేయండి స్వామి.
ఇదిగో ఇదే స్వామి మా పాలిటి దెయ్యం.
నిద్ర లేచింది పురుషుల లోకం, దదరిల్లింది మహిళల లోకం. ఏయ్, నిన్న రైట్. ఏయ్ ఏయ్, ఇలా విసురుతూ కూర్చుంటే వడ్డించేదెవరు? ఏయ్, ఇలా వడ్డించి ఊరుకుంటే తినిపించేదెవరు?
గేదె మెళ్ళో తాళి కట్టిన దున్నపోతు మొగుడా, నన్ను ఆడిస్తున్నావు కదూ. నాకు మాటలు రాని నిన్నెట్ట ఏడిపిస్తానో చూదుగాని.
ఏయ్, ఈ చిన్నయ్య ఒక్కసారి అంటే 1000 సార్లు అన్నట్టేనే. చూస్తావే, తినిపించు.
రేయ్ దొంగ మొగుడా,
బతికిపోయావు.
రే ఈడియట్, నేనురా పిలిచిందే?
ఎవరబ్బా నన్ను ఇంత గౌరవిస్తున్నారు?
నేన్రా నీ పెద్ద పెళ్ళాన్ని.
నువ్వా?
యా, నీ గేదె శ్రీని.
మాలాశ్రీ, పద్మశ్రీ, రాజశ్రీ, జయశ్రీ, ఇన్ని స్త్రీలుండగా నువ్వెందుకే గేదెశ్రీ?
నువ్వు ఒక్కడవే కూర్చుని టిఫిన్ మెక్కుతుంటే నాకెవడు పెడతాడ్రా?
అలా అన్నది కానీ నీ గడ్డి నీకుందిగా, తిను.
ఇక నేను ఈ అడ్డమైన గడ్డి తినలేనురా. నువ్వే తింటే అదే నేను తింటాను.
దీని గొడవ ఎక్కువైపోయిందమ్మో.
ఇదేంట్రా మనవడా తినకుండా లేచిపోయావు?
మన గేదె నేను తినే తింటే కావాలంటుంది.
నీ పెళ్ళం కడుపుతో ఉందా? మగపిల్లాడే పుడతాడ్రా.
పిల్లాడు కాదు, మన గేదెకి నేనేం తింటే అదే దానికి కూడా వండి పెట్టాలట.
మాత్రమేమో మన ఇంటికి మహాలక్ష్మి నవ్వుతూ వచ్చిందనుకుందాం. మన అమ్మోరు అనుగ్రహం ఎట్టా ఉంటే అట్టా జరుగుద్రా. నా బంగారు తల్లి, నువ్వు రామ్మ, పాలలో కుంకుమ వేసిస్తాను.
అయ్యో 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 అయ్యో.
శ్రీమతి గారు కిచెన్లో, శ్రీవారు క్లినిక్లో ఉంటే కువా కువా ఎలా పుడుతుంది?
చాలు ఊరుకోండి.
ఈరోజు మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నాను.
దాని తల వెంట్రుకలు, అరికాలి మన్ను, కట్టుకున్న చీర ముక్క తెచ్చి ఇవ్వు. ఆదివారం అమావాస్య నాడు పట్టపగలు భళ్ళున రక్తం కక్కుకు చస్తుంది.
అయ్యో కావేరి, ఏమిటి కావేరి, నేను ఒకదాన్ని ఉన్నానని నీకు అసలు గుర్తుందా? ఏది నేను దూతాను, ఇటు తిరుగు. కొత్తగా పెళ్ళైన ఆడవాళ్లు తలకేమో నూనె రాసుకుని లక్షణంగా జడేసుకుని పువ్వులు పెట్టుకుని ఉండాలి. అంతేగాని ఒకవేళ నీకు వీలు కాకపోతే నన్ను పిలు, నేనున్న దేనికి? అయినా కట్టుకున్న వాడికి ఇలా కనిపించకూడదు. ఎలాంటి మొగుడైనా తన పెళ్ళాం మాత్రం తన కంటికి ఇంపుగా కనపడాలనే కోరుకుంటాడు కావేరి.
శత్రు రుధిరం రుధిరం స్వాహ. ఇచ్ఛాసిద్ధి కార్యసిద్ధి కురు కురు స్వాహ.
ఏమండి, ఇవాళే కదా అమావాస్య?
అవునే, ఇవాళే ప్రయోగం చేస్తా అన్నాడు, రక్తం కక్కి చస్తుందన్నాడు, ఏమీ లేదే. అయ్యో బావా బావా బావా, మన కావేరి, మన కావేరి, రక్తం రక్తం.
ఏమిటి, ఏమైంది? మాయా, ఏమైంది?
అయ్యో విజయ్, నా కూతురు, నా కూతురు కావేరి, రక్తం రక్తం కక్కుంటుందయ్యా, రక్తం.
కావేరి కావేరి కావేరి
అయ్యో దేవుడా, ఓరి దేవుడా, అయ్యో అయ్యో అమ్మా అమ్మా.
కావేరి కావేరి, ఏమైంది? ఏం తిన్నావు? మాయా, నువ్వు అత్తయ్య కలిసి నన్ను ఫూల్ చేయాలనుకుంటున్నారు కదూ? డాక్టర్స్ నంత సులువుగా ఫూల్ చేయలేరు మావయ్య.
ఏమైంది బాబు?
డాడీ, ఇంకో 6 నెలల్లో మీరు తాతయ్య అవుతారు.
అమ్మా రాధా, రాధా,
అమ్మా రాధా, రాధా,
రక్తం. అమ్మా అమ్మా రాధా, అమ్మా ఏమైందమ్మా, ఏమైందమ్మా?
నువ్వు లే విజయ్, చూడు విజయ్, చూడు విజయ్.
అమ్మా రాధా, బావా, నా రాధా, నా కూతురు బావా, బావా,
మావయ్య నువ్వు లే మావయ్య, నేను చూస్తా. మావయ్య నువ్వు లే, నేను చూస్తా, నేను చూస్తాను నువ్వు లే. మావయ్య, మావయ్య నా మాట విను మావయ్య, ప్లీజ్ మావయ్య. మావయ్య
అమ్మా నాయనా విజయ్, కాస్త ఏమైందో చూడైనా. అమ్మా అమ్మా రాధా, రాధా.
రాధా.
అయ్యో స్వామీజీ, ఏంటి మీరు ఈ పని చేశారు? ఆ కావేరీ పీడ వదిలించమంటే తమరు చేసిన పని ఏమిటి? నా కూతురు రక్తం కక్కుకుంటుంది.
హ్రీం కాళీ.
సారీ అత్తయ్య, నా ప్రయత్నం వృధా అయిపోయింది.
రాధా, అమ్మా రాధా,
రాధని కాపాడలేకపోయాను. మావయ్య, రాధ.
గుండె బద్దలయ్యా కాదు ఇంకేం బతుకుతుందయ్యా. నిన్నే పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కంది. అది అబద్ధమయ్యేసరికి ఆత్మహత్య చేసుకుని మనకి శాశ్వతంగా దూరం అయిపోయింది.
దిక్కుమాలిన పొట్టేలా ఎంత పని చేశావే! 20 సంవత్సరాలుగా అల్లారముద్దుగా పెరిగిన నా కూతురు నా కళ్ళ ముందే రక్తం కక్కుకు చచ్చిపోయింది. నా కూతుర్ని బలి తీసుకున్న నిన్ను దయా దాక్షిణ్యాలు లేకుండా ముక్కలు ముక్కలుగా నరికి ఇక్కడే కాల్చి బూడిద చేయకపోతే నా కూతురికి ఆత్మశాంతి ఉండదు, నాకు మనశ్శాంతి ఉండదు. రేయ్, దీన్ని నరికేయండిరా.
అణు అణువు నీవే, అఖిలము నీవే, జగమంత నీవే నమమోహిని. నీ తలపు లేక సృష్టి ఏదమ్మా తెలియకుండుట మూర్ఖమ.
అమ్మా అమ్మా, బోల్డంత మంది కార్లేసుకొని ఎడ్ల బండేసుకొని అందరూ మన ఇంటికి వస్తున్నారమ్మా. అలాగా?
ఎందుకమ్మా తలుపేశావు?
తలుపే
ధూని అవ్వ. ఏ అరుంధతి, దర్వాజా తీయవే.
నువ్వేమన్నా పతివ్రతం అనుకుంటున్నావా?
ఎందుకమ్మా అలా అరుస్తున్నారు వాళ్ళు?
దేవదాసుల స్థితి ఇంతేనమ్మా.
నువ్వు ఇప్పుడు నీ పోరిని తీసుకొస్తున్నావా లేదా మళ్ళా?
పవిత్రమైన దేవదాసుల్ని వేసులుగా మార్చి ఊరి పెద్దలందరూ కలిసి కన్నెరికం పేరుతో మన జీవితాలతో ఆడుకుంటున్నారు తల్లి.
తలుపు తీయకుండా ఆలోచిస్తూ కూర్చున్నావంటే అందరం కలిసి తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి వస్తాం.
అమ్మా, నాకు మాత్రం దేవదాసు ఎవడు ఇష్టం లేదమ్మా.
ఎటువంటి తల్లిని కావచ్చు, తన జీవితం ఏమైనా తన బిడ్డ బతుకు బాగుంటారని కోరుకుంటుందమ్మా.
అమ్మా,
అంతటి పరిస్థితి వస్తే నీకంత విషయాన్నిచ్చి నేనింత తాగి ఆ దేవుడి ముందే చచ్చిపోదాం.
తలుపుదే తీవే. ఏయ్, ఎంతసేపు తలుపు తీయటం?
డబ్బు డబ్బు. ఎన్ని రోజులైంది నిన్ను చూసి. నీ బిడ్డ బాగుందని తెలిసింది, అందుకే వచ్చేసా.
ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చాను అడుగుతావంటే, నీ కూతురికి ఈడొచ్చిందని తెలిసింది, వచ్చాం.
నీకు కావాల్సినంత ఇస్తాను, నీ కూతురు మాత్రం నాకే కావాలి.
నువ్వెంత డబ్బిచ్చినా ఆ పని మాత్రం చేయను.
ఏమే, నువ్వు దేవదాసు అయింది నీ కూతుర్ని దేవదాసం చేయనంటంలో అర్థం ఏంటి?
ఈ నీచ సంప్రదాయం నాతోనే అంతమైపోవాలి.
రేయ్, ఇది ఎలాగే వాగుతుంది కానీ వెళ్ళి దీని కూతుర్ని ఈడ్చుకురండి రా.
ఆగండి.
ఏమిటిది? ఆడవాళ్ళ మీద గూండాగిరి చేస్తున్నారా?
వారి గూండాగిరి కాదన్నా, ఇది కన్నెరిక మోజు. చూడండి, ఈ వ్యవహారంలో అనవసరంగా తలదూర్చి మా తలకాయలు మాత్రం తినకండి మళ్ళా.
సిగ్గుగా లేదు మీకు? దేవదాసులు దేవుడి సేవకు ఉపయోగపడతారే గాని మీ విలాసాలకు కాదు.
ఇదిగో, నీకు తెలుసా, దీని అవ్వకి కన్యరకం చేసిన మగాడు మా తాత, దీనికి కన్యరకం చేసింది మా నాన్న. ఇక దీనికి కన్యరకం చేయగలవాణ్ణి మొగాణ్ణి నేను ఒక్కనే.
Shut up you idiot. నువ్వు అన్న ప్రకారం సుకన్య నీ చెల్లెలవుతుంది తెలుసా?
ఓహో, చెల్లి అని వరుస చెప్పి నువ్వు కొట్టేయాలని చూస్తున్నావా?
ఇటురండి, కాసిన పాలు తీసుకురండి.
అలాగే బాబు.
పాలు తీసుకురమ్మంటున్నాడు. కొంపదీసి మూడు పిల్లలు ఇద్దరు నోట్లో పాలు పోసి దత్త తీసుకున్నా ఉంటారేంటి?
ఆడ రస చూస్తుంటే అలాగే ఉంది.
కావేరి, ఇన్నాళ్ళు సుకన్య దేవదాసు కూతురుని చులకం చేశారుగా, ఈ క్షణం నుంచి నా కూతురు. మళ్ళీ ఇటొచ్చారో కాళ్ళు చేతులు విరిచి పారేస్తాను. వెళ్ళండి.
మళ్ళీ మందార మళ్ళీ నా అమరు మళ్ళీ పువ్వా.
తీయనిది మల్లెపూలు చేత్తో పట్టుకుని తైతక్కలాడుకుంటూ చిన్న పెళ్ళం కొంపకెళ్తున్నావే, ఏ నీ కంటికి నేను ఆడడం లేదా?
ఏంటని గొడవ?
ఆ పూలు నాకు పెట్టు చూడు, ఎంత అందంగా ఉంటానో తెలుస్తుంది.
అమ్మ గేదెశ్రీ, మాలశ్రీనే బీచ్ చేద్దామని ప్లాన్.
ఒరే చిన్న చిన్న పెళ్ళాం చివాట్లు పెట్టినప్పుడల్లా నా దగ్గరకు వచ్చి గోడు చెప్పుకుని గొల్లుమనేవాడివి. నేను ముద్దుగా సముదాయించేదాన్ని. అది సరే, ఇంతకీ మన ఫస్ట్ నైట్ ఎప్పుడురా?
ఫస్ట్ నైటా? ఈ గేది ముఖానికి ఇంగ్లీష్ స్పీకింగ్ ఒకటి. నిన్నేమన్నా మీ అమ్మ ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ స్కూల్లో చేర్పించి చదివించిందంటే ఫస్ట్ నైట్ అట, ఫస్ట్ నైట్.
నీ మీద ప్రేమతో కాదు నేను అడిగింది, ఏదో ఓ బిడ్డని ఈయన్ని మొహాన్ని పారేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
ఒకటిచ్చానంటే పగులుద్ది. తిని కొవ్వెక్కువైంది నీకు. జాతకంలో ఉన్న దోషం తొలుగుద్ది కదా అని తాళి కడితే మరి అంత పొగరగా మాట్లాడతావా నువ్వు? నీ జాతిపోతే ఎక్కడికి పోతే తూ.
అబ్బో, వీడు నా జాతినే అవమానించాడు. నా జాతి పవరేంటో వీడికి చూపిస్తాను.
ఎలాగైనా ఒప్పించాలి.
అలాగే.
రండి రండి
రండి, హారతి తీసుకోండి.
రే ప్రమోద్, ఏంట్రా తాంబూలంతో వచ్చా?
గిరిజా కళ్యాణోత్సవం దగ్గరకు వస్తుంది కదా, మిమ్మల్ని పిలవడానికి వచ్చాం.
ఏటా ఆనవాయితీగా చేసేదేగా.
విజయ్, ప్రతి సంవత్సరం గిరిజా కళ్యాణోత్సవాన్ని బ్రహ్మాండంగా జరపడం మన ఊరి సాంప్రదాయం. కానీ ఈ సంవత్సరం ఆ వేడుకల్ని ఇంకా వైభవంగా జరపాలనుకుంటున్నాం.
గ్రామదేవతగా మన ఊళ్ళో వెలసిన పార్వతీదేవి తరఫున ప్రతి సంవత్సరం కావేరీగా దగ్గరుండి కళ్యాణోత్సవం జరిపించేది.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని అర్ధనారీశ్వర్ అయ్యింది. అందుకే దంపతులు ఇద్దరిని ఆహ్వానించడానికి వచ్చాం.
దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే, ఆహ్వానం ఎందుకురా? మనందరం కలిసి ఈ మహోత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపిద్దాం.